హాయ్ TikTokers, అందరు బాగున్నారు కదా? ఇప్పుడే ఒక డైరెక్టర్ తేజ, మీకు గుర్తున్నారో లేదు, మ్మ్, జయం మూవీ తీశారు. ఆయన ఇంటర్వ్యూ చూసాను, చాలా బాగా అనిపించింది. అయితే ఒక విలేకరు అడుగుతారు, మీరు ఎక్కడికో వెళ్ళాల్సింది మీరు వెళ్ళలేకపోయారు because of మీ నోటి దురస, ఆ, మీ మెంటాలిటీ అన్నట్టుగా అడిగారు. అడిగితే అప్పుడు తేజ అడుగుతారు, ఓ మీరు నేను ఎక్కడికో వెళ్ళాలి మీరు మీరు అనుకున్నారు కదా అది అంటే, ఓకే అలాగే అనుకోండి అంటాడు. బట్ నేను ఎప్పుడు అనుకోలేదు, నేను ఒక చిన్న సైకిల్ కావాలనుకున్నాను, ఇంకేదో ఒక బుక్ కావాలనుకున్నాను, కానీ నేను అది దాటి ఎన్నో వంద కోట్లకు వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు నాకు సైకిల్ ఇచ్చినా నేను హాయిగా తృప్తిగా ప్రశాంతంగా తొక్కుకొని వెళ్తాను అని చెప్పారు. అయితే ఆ video కింద కామెంట్స్ చూస్తే సూపర్ బెటర్, అంత పాజిటివ్, అందరూ ఆ తేజ డైరెక్టర్ని ఇక్కడ నెత్తి మీద కూర్చోబెట్టారు. అందులో ఒక మెసేజ్ చాలా బాగా టచింగ్గా అనిపించింది. అదేంటంటే ఒక ఆయన చెప్తాడు, సక్సెస్ అంటే కార్లో తిరగడము, బీర్లు తాగడం కాదు, మనకు నచ్చినట్టు మనం బ్రతకడం. నీ సక్సెస్ను చూసి వచ్చే వాళ్ళతో కాదు మనం ఫ్రెండ్షిప్ చేయడం కానీ కలిసి ఉండడం కానీ, మన కష్ట సుఖాల్లో తోడు ఉండే మనుషుల్ని సంపాదించుకోవడం అనేది సక్సెస్ అంటే అని చెప్పారు. చాలా బాగుంది కదా. Yeah, is a good director. So కానీ విచిత్రం ఏంటంటే ఆ మెసేజెస్, ఆ ఇంటర్వ్యూ కింద ఇచ్చిన మెసేజెస్ చూస్తే చాలా పాజిటివ్ వైబ్స్లో అందరూ నైంటీ నైన్ పర్సెంట్ ఆ డైరెక్టర్నే పొగిడారు. చాలా మంచిగా చెప్పారు. మీరు చూసారో లేదో తేజ డైరెక్టర్ మూవీస్. సో అదనమాట. సారీ, నన్ను ఇగ్నోర్ చేయండి, I kind of got sick అన్నట్టు ఒక వీక్ నుంచి. సో నేను అందుకు అలా ఉన్నాను లేజీగా. అవును, ఓకే అండి, బాయ్ బాయ్.